హాయ్ అండి అందరికీ, ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ లోగో చూడగానే మీకు అర్థమైంది కదా ఏంటిది అనుకుంటున్నారండి. సమ్మక్క సారక్క జాతర అండి. చాలా బాగుంటుందండి. తప్పకుండా తెలంగాణలో ఇది ఒక ఫేమస్ ప్లేస్ అనమాట. ఇది వరంగల్కు దగ్గరలో ఉంటుందండి. సెవెంటీ కిలోమీటర్స్ ఏమో ఉంటుందండి వరంగల్ నుంచి. మీరు తప్పకుండా ఒక్కసారైనా విజిట్ అవ్వండి. ఇది వచ్చేసి సమ్మక్క సారక్క జాతర అనేది ములుగు జిల్లా తాన్ తాడ్వాయి మండలానికి చెందిన మేడారం అనే గ్రామంలో ఉంటుందండి. అదే అండి మేడారం జాతర అంటాం కదా, ఈ మేడారమే అనమాట. ఇది గిరిజనుల అతిపెద్ద పండుగ అండి. ఇక్కడ ఉన్న గిరిజనులు దే దేవుణ్ణి బాగా పూజిస్తారనమాట ఈ సమ్మక్క సారక్కల్ని. తెలంగాణ రాష్ట్ర పండుగ కూడా ఇది గుర్తింపు పొందిందండి. కుంభమేళాకి ఎంతమంది జనం వస్తారో ఇక్కడికి కూడా అంత ఇసుకేస్తే రాలనంత జనం వస్తారంటండి సమ్మక్క సారక్క జాతర జరిగేటప్పుడు. ములుగు జిల్లా కేంద్రం నుండి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో తాండ్వాయి మండలంలో ఈ మా మారుమూల అటవీ ప్రాంతంలో ఉంటుందండి మేడారం జాతర. దట్టమైన అడవుల మధ్య, కొండల మధ్య చారిత్రాత్మకమైన జాతర జరుగుతుందండి. చాలా గిరిజనులందరూ వచ్చి ఆ రోజు వాళ్ళు ఇష్టంగా పూజ చేస్తారండి. తెలంగాణలో ఉన్న అది ఏమంటారు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్క వాళ్ళు ఇక్కడికి వెళ్తారండి. సమ్మక్క సారక్క జాతర జరిగేటప్పుడు తెలంగాణలో స్పెషల్ బస్సులు అలా వేస్తారనమాట. ఎప్పుడన్నా సమ్మక్క సారక్క జాతర జరిగేటప్పుడు ఎవరైనా చూడాలనుకుంటే తప్పకుండా వెళ్ళండి, చాలా బాగుంటుందన్నమాట. అంత పెద్దగా చేస్తారండి జాతర మాత్రం. ఇక్కడ సమ్మక్క సారక్కల్ని బెల్లం వేసి పూజిస్తారండి. అంటే జాతర జరిగేటప్పుడు మనిషి ఎంత ఉంటే వాళ్ళు అంటే మొక్కుతారనమాట. బెల్లం అంతా తీసుకొచ్చి సమ్మక్క గద్దె సారక్క గద్దెల దగ్గర ఇసిరి వేస్తూ ఉంటారనమాట. దాన్ని వాళ్ళు బంగారు బెల్లం అనరండి, బంగారం అని పిలుస్తారనమాట. అంత బాగా జరుగుతుంది. ఇది చాలా ప్రసిద్ధి చెందిందండి. తెలంగాణ ప్రభుత్వం వచ్చిందంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దీన్ని ఇంకా బాగా డెవలప్ చేసిందండి. ఈ జాతర చాలామంది చాలామంది భక్తులు వస్తారండి. మారుమూల ప్రాంతాల నుంచి వచ్చి దేవుణ్ణి, ఈ సమ్మక్కని సారక్కని దర్శించుకొని వెళ్తారండి. చాలా బాగా జరుగుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మన తెలంగాణ చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళంతా వస్తారండి. తండోపతండాలుగా వచ్చి ఈ పండుగ అనేది చూసి వెళ్తారనమాట. వాళ్ళకి నచ్చిన కోరికలు కోరుకొని బెల్లాన్ని మనిషి నేను వాళ్ళు ఎంత ఉంటే అంత హైట్ మనిషి రూపంలో ఉన్న బెల్లంని జోకి వేస్తారనమాట. దాన్ని బంగారం అంటారనమాట. చూసారా వాళ్ళ బంగారము, వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ అక్కడ పెట్టేస్తారనమాట. చాలా బాగా జరుగుతుందండి. చూడండి మీరు కూడా, బాగుంది కదా సమ్మక్క గద్దె, సారక్క గద్దె. తెలంగాణ నుంచి అయితే చాలా బస్సులు ఉంటాయండి. మీరు వెళ్ళాలనుకున్న వాళ్ళు వరంగల్కు దగ్గరలో ఉంటుందండి. వరంగల్ నుంచి సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో, సెవెంటీ కిలోమీటర్స్ ఉంటుందంట. చూసారు కదా, చాలా బాగుంటుందండి. మీరు కూడా వెళ్ళండి. <clears throat> వెళ్ళాలనుకున్న వాళ్ళు తప్పకుండా వెళ్ళండి. చాలా ప్రసిద్ధి చెందిన ప్లేస్ అండి. చాలా బాగుంటుంది. ఒక్కసారైనా తప్పకుండా విజిట్ అవ్వండి. ఎక్కడికైనా ఒక్కసారైనా చూడాలనుకున్న వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి చూడండి.
చూసారు కదండి, బాగుంది కదా. ఇది ఇది వచ్చేసి సమ్మక్క సారక్క జాతరని రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి రాష్ట్ర జాతరగా ప్రకటించిందండి. చాలా ఫేమస్ జరుగుతుంది అనమాట. అంత బాగా జరుగుతుందన్నమాట. ఇసుకేస్తే రాలనంత జనం వస్తారండి. ఎక్కడ ఇంక అసలు ఊర్లో ఉన్న బస్సులు, పల్లె వెలుగు బస్సులు అవన్నీ జాతర కోసం ఉపయోగిస్తారండి. ఇదే అండి సమ్మక్క సారక్క జాతర ప్లేస్, జరిగే ప్లేస్. చాలా బాగుంది కదా. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా చివరి వరకు చూడండి వీడియోని. ఇక్కడ అంత బలిలు అంటే జంతువులను కూడా బలిస్తారండి. అంటే వాళ్ళు మొక్కుతారు కదా, చూడండి ఏటల్ని బలిస్తారనమాట. బలించే ప్లేసు సమ్మక్క సారక్కలకి వాళ్ళ ఇంకా వాళ్ళ ఇష్టం ఉండదు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకు వండుకొని తీసుకొని ఇట్లా టాటా ఏసీలు కట్టుకొని వచ్చి చూసేసి వెళ్తారనమాట. చాలా బాగా జరుగుతుందండి. అక్కడ ఒక అక్క పూనకం దేవుడు వచ్చినట్టుంది, ఊగుతూ ఉంది. చూసారా, ఎవరి భక్తి వాళ్ళదండి కదా. చాలా బాగుంది కదా. మీరు కూడా తప్పకుండా ఒకసారన్నా విజిట్ అవ్వండి, చాలా బాగుంటుంది. ఇదే అండి నా ఈ నా చిన్న వీడియోని నా చిన్న వీడియోని చూడండి. పాపం మేకపిల్ల, అయ్యో పాపం బలికి సిద్ధంగా ఉన్నాయండి ఇవన్నీ. చాలా బాధేసిందండి. ఇదే నా చిన్న వీడియో అండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళ మొక్కులండి, మనం వాటిని తప్పుగా అనుకోవద్దు.